సార్, గత రెండు వందల ఏళ్ల చరిత్రలో ఎన్నడూ లేని విధంగా కృష్ణానదికి అయితే దాదాపు పదకొండు లక్షల నలభై రెండు వేల క్యూసెక్ల వరద అయితే రావడం జరిగింది. ఈ నేపథ్యంలో వైసీపీకి చెందినటువంటి వ్యక్తులు అని భావిస్తున్నటువంటి బోట్లు ఏవైతే సుమారుగా ఒక ఐదు బోట్లు వచ్చేసి అర్ధరాత్రి సమయంలో ప్రకాశం బ్యారేజ్ని అయితే ఢీకొట్టడం జరిగింది. మరి దీని వెనక ఆ బోట్లకు ఉన్నటువంటి కలర్ కావచ్చు, దాని వెనక ఉన్నటువంటి వ్యక్తులు కావచ్చు, వీళ్ళందరినీ చూసిన తర్వాత ప్రభుత్వం అయితే వైసీపీ వాళ్ళు చేసిన కుట్రగానే ప్రకాశం బ్యారేజీని కూల్చాలనే కుట్రతోటే వైసీపీ వాళ్ళు ఇదంతా చేశారని చెప్పేసి భావిస్తూ ఉన్నారని తెలుస్తూ ఉంది. అసలు దీని వెనకున్న కుట్ర ఏంటి, దీని వెనకున్న వ్యక్తులు ఎవరైతే అనుకుంటున్నారు, ప్రభుత్వం చెప్పినట్టుగా నిజంగానే కుట్ర ఉందా లేదా యాదృచ్ఛికంగా జరిగిందని మీరు భావిస్తున్నారా?
దీంట్లో తప్పనిసరిగా కుట్ర ఉందండి. వైసీపీ నాయకులు ముఖ్యంగా talasila raghuram, nandigam suresh, sajjala ramakrishna reddy Jaganmohan Reddy డైరెక్షన్లో ఇక్కడ విధ్వంసం సృష్టించాలి, ప్రభుత్వానికి చెడ్డ పేరు తేవాలి, ఈ ప్రాంతాన్ని ధ్వంసం చేయాలని చెప్పేసి కుట్ర చేయటం జరిగింది. వాళ్ళని రిమాండ్ పంపించడం కూడా జరిగింది. ఇంకా మాకు తెలిసిన విషయం ఏమిటంటే, జగన్మోహన్ రెడ్డి గారు పాపం దళితుడిని ఎవరిని అరెస్టు చేశారు, పరామర్శించడానికి ఏదో కలవటానికి వచ్చారని అందరూ అనుకుంటున్నారు. ఆ పార్టీలో ఉన్న వాళ్ళు అందరూ మళ్ళీ దళిత కార్డు ఉపయోగిస్తున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన అందుకు కాదు, వీళ్ళ మధ్య జరిగిన సంభాషణ ఏదైతే ఉందో ఆ ఆడియో కాల్ లీక్ అయింది. సజ్జల గారు కానివ్వండి, talasila raghuram కానివ్వండి, nandigam suresh కానివ్వండి, లేదా తాడేపల్లి ప్యాలెస్, బెంగళూరు ప్యాలెస్ నుండి ఇదంతా డైరెక్షన్ బయటకు వచ్చిందనే ఒక కుట్రకోణం వెలుగొచ్చిందని చెప్పేసి ఇంటెలిజెన్స్ వాళ్ళు చెప్తున్నారు. అది కేంద్రం కూడా దీని మీద దృష్టి పెట్టిందని చెప్పేసి అందరికీ తెలిసింది. ఇలాంటి పరిస్థితుల్లో తను ఎక్కడ ఇరుక్కుంటాడో, తన పార్టీ ఎక్కడ ఇప్పుడు బురద రాజకీయం చేస్తున్నాడో, తను బురదలో కూడిపోతాడని జగన్మోహన్ రెడ్డికి అర్థమైపోయింది. దీన్ని కప్పిపుచ్చుకోవటానికి ఉటావుటీనా బెంగళూరు నుంచి మరి నందిగం సురేష్ని జైల్లోకి వెళ్ళి, ఇది ఇప్పుడు నువ్వు ఎలాగో కేసులో ఉన్నావు, నీకు ఏ సహాయం కావాలన్నా నీ కుటుంబాన్ని చూసుకునే బాధ్యత నాది, నిన్ను నేను కాపాడతాను, కానీ మా పేర్లు ఎక్కడా బయట రావద్దు, ఏదన్నా ఉంటే ఒక అలాంటి పరిస్థితి వస్తే కనుక నువ్వే ఒప్పేసుకో అని చెప్పేసి ఆయన కన్విన్స్ చేసో బెదిరించో ఆయనకి ప్యాకేజ్ ఇచ్చో ఆయన్ని ఒప్పించే ప్రయత్నం చేశాడనేది అందరూ చెప్పుకుంటున్న విషయం. అదే జరిగిందని చెప్పేసి అందరం భావిస్తున్నాం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు తన స్వార్థ రాజకీయాల కోసం తను ఏదైనా చేయాలనుకుంటే దాన్ని ఆ విధంగా చేస్తాడు. బెదిరించైనా చేస్తాడు, లేదంటే బతిమాలైనా చేస్తాడు, లేదా ప్యాకేజ్ అయినా చేస్తాడు, అవసరమైతే తప్పదనుకుంటే జైల్లోనే లేపించేసేస్తాడు. ఇక నా మాట ఏం లేదంటే అలాంటి ఆలోచన, అలాంటి క్రూరమైన ఆలోచన కలిగిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే ఆయన పార్టీ స్థాపించమే శవాల మీద కాడి నుంచే స్టార్ట్ చేశాడు. ఆయన ఇప్పుడు లాస్ట్ వరకు కూడా అదే ఆలోచనతో ఉన్నాడు. కాబట్టి దీన్ని రాష్ట్ర ప్రజలందరూ అర్థం చేసుకుని మరీ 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 ముఖ్యంగా వైసీపీలో ఉన్న దళితులు ఎవరైతే ఉన్నారో, అయ్యా దళిత ఎంపీని పలకరించడానికి రాలేదు, దళితుని బలి చేయటానికి తన స్వార్థ రాజకీయాల కోసం ఈ సమస్య ఎక్కడ బయటకు వస్తుందో, తన పేక ఎక్కడ చుట్టుకుంటుందని చెప్పేసి వచ్చాడు. కాబట్టి దీన్ని అందరూ గుర్తుంచుకోవాలని చెప్పేసి మీ అందరికీ మరీ మరీ చేతులు జోడించి తెలియజేస్తున్నాం.
సార్, ఒకవేళ ప్రకాశం బ్యారేజ్కి ఏమైనా డ్యామేజ్ జరుగుంటే జరిగే విధ్వంసం ఏ స్థాయిలో ఉండేదని మీరు భావిస్తున్నారు సార్?
రెండు కోణాలు సార్, ఇది యాక్చువల్గా మూడు కోణాలు. ఎందుకంటే ప్రకాశం బ్యారేజ్ వాళ్ళు ఏదైతే ఇప్పుడు ఈ ప్రభుత్వం కానివ్వండి, పార్టీ కానీ ఏదైతే ఆలోచిస్తుందో ప్రభుత్వం అనుకున్నట్టు గనక ప్రకాశం బ్యారేజ్కి డ్యామేజ్ అయిపోయి ఆ పడవలు గనక గుద్దుకొని బయటికి గనక వరద వెళ్ళిపోయినట్టయితే లక్షల మంది చనిపోయేవారు, లక్షల కోట్ల రూపాయలు నష్టం జరిగేది. అది జరగలేదు, అమ్మ ఊపిరి పీల్చుకుందాం అనుకుంటున్నారు. కానీ వాళ్ళు చేసిన డ్యామేజ్ అయితే ఏదైతే ఉందో అది ఫిఫ్టీ పర్సెంటేజ్ సక్సెస్ అయింది. ఏ విధంగా అంటే చెప్తాను. ప్రకాశం బ్యారేజీ సామర్థ్యము మూడు వందల డెబ్బై టీఎంసీ లీటర్ల సామర్థ్యం ఉంది. డెబ్బై గేట్లు ఉన్నాయి. ఒక్కొక్క గేట్ నుంచి పదిహేను నుంచి ఇరవై వేల క్యూసెట్ల వరద బయటకు వెళ్తుంది, పైనుంచి వచ్చేది కిందకి వెళ్ళిద్ది. వీళ్ళు ఏం చేశారు, ఐదు బోట్లు వదలటం వల్ల మూడు బోట్లు మూడు గేట్లు కనుక అడ్డం పడితే ఒక్కొక్క దానికి ఇరవై వేలు లెక్కన అరవై వేల క్యూసెట్లు వాటర్ ఏదైతే ఉందో అది ఎంత పెద్ద వాటర్ అంటే ఇప్పుడు బుడమేరది ఏదైతే మనం చెప్పుకుంటున్నామో నలభై ఐదు నుంచి అరవై వేల క్యూసెట్లు వాటర్ వచ్చి విజయవాడని ముంచేసిందని ఏదైతే చెప్పుకున్నా అంత వాటర్ని ఇక్కడ ఆఫ్ చేయటం వల్ల అంత వాటర్ పైకి వెళ్ళిపోయింది. అది మీ కళ్ళారా కనిపిస్తుంది. ఎందుకంటే విజయవాడకి ఇప్పటి వరకు ఎంత వాటర్ వచ్చినా కరకట్ల మీదకి వచ్చేది, ఆ లోతెత్తు ప్రాంతాలు ఏదైతే అవి మాత్రమే మునిగాయి. కానీ వీళ్ళు చేసిన పని వల్ల భవానీపురం ఇప్పుడు మసీద్ సెంటర్ ఏదైతే ఉందో స్వాతి సెంటర్, అది హైవే మీదకి వచ్చి హైవే మీద నుంచి అటేపుకి వెళ్ళిపోయి భవానీపురం, విద్యార్థిపురము, ఇటు గొల్లపూడి ఎక్కడ వరకు ఉందో సిటీలో మునిగిపోయిన ప్రాంతం ఏదైతే ఉందో అది కేవలం కృష్ణానది వాటర్ వల్ల మాత్రమే మిగిలిపోయింది. ఇదంతా ఎలా జరిగింది? వీళ్ళు ఏదైతే కుట్రలో భాగంగా చేశారో సెకండ్ పార్టీ ఏదైతే ఉందో దానివల్ల సక్సెస్ అయ్యారు. ఇంకొకటి ఏంటి, ఇప్పుడు అక్కడ గేట్లు రిపేర్ చేయడానికి ఎంత ఖర్చు అవుతుంది? కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. తర్వాత ప్రభుత్వం ఇక్కడ చేయడానికి ఎంత ఖర్చు పడాల్సి వస్తుంది? కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. ప్రభుత్వం ఖజాలో రూపాయలేదు వీళ్ళు వెళ్ళిపోయే టయానికి. ఇప్పుడు ఏదన్నా చెయ్యాలంటే డబ్బులు లేవు. అంటే ఇవన్నీ గవర్నమెంట్ మీద నెపం నెట్టేసి అసలు ఎంత ప్లానెడ్గా చేశారంటే గేట్లు పడిపోతే ఎవరు మనం ఊహించలేనిది, పడకపోతే ఇలాగా, ఒకవేళ ఏదైనా చిన్న చిన్న జరిగినా కానీ ఆర్థికంగా ఏ విధంగా దెబ్బతీయాలి అంటే అసలుకి ఇలాంటి ఆలోచనలు ఊహించటానికి ఇలాంటి రాజకీయ పార్టీయా, ఇలాంటి ఆలోచనలా ఈ విధంగా కూడా ఆలోచిస్తారని చెప్పేసి, అంటే ఒక ప్రపంచ స్థాయిలో ఉన్న బిన్ లాడెన్ కానివ్వండి, ఎలాంటి తీవ్రవాద సంస్థలు ఉన్నాయో అంతకంటే విధ్వంసం చేసేలాగా ఆలోచించిన వ్యక్తులు ఎవరన్నా ఉన్నారంటే వైసీపీ నాయకులు. సో వాళ్ళు అనుకున్నదంతా చేశారు. ఈ నష్టపరిహారాన్ని మొత్తాన్ని వాళ్ళ చేత కట్టించాలి, దీని మీద ఎంక్వైరీ చేయించాలి, వీళ్ళపైన కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. ఇంకొక విషయం అండి, జగన్మోహన్ రెడ్డి గారు చిన్న విషయం కాదు, ప్రకాశం బ్యారేజ్ అనేది ఏదైతే ఉందో బెజవాడ వాసులకి, ఉమ్మడి కృష్ణా గుంటూరు జిల్లా వాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ సెంటిమెంటు, ఎమోషన్లో ఆ ప్రజల సెంటిమెంట్ మీద, ఎమోషన్ మీద దెబ్బ కొట్టాడు జగన్మోహన్ రెడ్డి గారు. వాళ్ళ జీవితాలతో ఆటలాడుకున్నారు. వీళ్ళందరూ ఊరికినే వదిలిపెట్టరు. రాబోయే కాలంలో జగన్మోహన్ రెడ్డికి బుద్ధి చెప్పే బాధ్యత వీళ్ళే తీసుకుంటారు. జగన్మోహన్ రెడ్డికి దిమ్మ తిరిగిపోయే ఏదైతే ఉందో దెబ్బ కొడతారని చెప్పేసి మేమందరం అనుకుంటున్నాము. ఎందుకంటే అది మాకు చాలా సెంటిమెంట్ బెజవాడ వాసులుగా మాకు. అలాంటిది దేవుడి దయ వల్ల అది కాపాడటం జరిగింది. రాబోయే కాలంలో ఇలాంటి తప్పిదాలు జరగకుండా ప్రభుత్వం దీని మీద దృష్టి పెట్టాలి. రాబోయే కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎస్సీలను అడ్డం పెట్టుకొని అంబేద్కర్ గారి గారి విగ్రహం మీద, ఎస్సీల మీద సమస్యలు సృష్టించి, మైనార్టీల మీద సమస్యలు సృష్టించి దాన్ని రాజకీయం చేసి లబ్ధి పొందాలని ప్రయత్నం చేస్తున్నాడు. దీని మీద కూడా ప్రభుత్వం దృష్టి పెట్టాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.
సార్, మరి బుడమేరుకి ఎప్పుడూ లేనంత రికార్డు స్థాయిలో అయితే వాటర్ ఒకసారి వచ్చేయడం, విజయవాడలో కొంత ప్రాంతాన్ని అయితే ముంచేయడం కూడా జరిగింది. అపారమైనటువంటి ఆస్తి నష్టం, కొద్దిగా ప్రాణ నష్టం కొంత కొంత మొత్తంలో అయితే జరగడం జరిగింది. అసలు ఈ బుడమేరు ఇలా జరగడానికి, ఇంత ఇంత జరగడానికి అసలు ఈ పాపం ఎవరిదని మీరు భావిస్తున్నారు?
సార్, నేను బుడమేరు మీదకే వరద వచ్చిన రెండో రోజు వెళ్ళాను. బుడమేరు కాలువ కట్ట మొత్తం చూసుకుంటా ఎలగలేరు రెగ్యులేటర్ లేదంటే, అంటే బుడమేరు ఏరియాలో ఎక్కడైతే స్టార్ట్ అవుతుందో రెడ్డిగూడెం, మైలవరం నియోజకవర్గం రెడ్డిగూడెం మండలంలో ఒక పక్క నుంచి స్టార్ట్ అవుతుంది, తిరువూరు నియోజకవర్గం ఏకొండూరు మండలం నుంచి ఒక పక్క నుంచి స్టార్ట్ అవుతుంది, తెలంగాణలో మధిర నియోజకవర్గం కొంత ప్రాంతాన్ని కలుపుకుంటూ జీకొండూరు మీదుగా పులివాగని అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. ఇవన్నీ కూడా ఇక్కడికి వచ్చి ఎలగలేరు రెగ్యులేటర్ దగ్గర కలిస్తే ఆ ప్రాంతం మీద పూర్తి అవగాహన ఉంది. ఆ ప్రాంతంలో పుట్టి పెరిగిన అక్కడే చదువుకొని తిరిగాను కాబట్టి గత ఐదు సంవత్సరాలు వైసీపీ ప్రభుత్వం ఏం చేసిందంటే, ఎందుకంటే నేను నీటి మీద కూడా పనిచేశాను. కొత్తూరు తాడేపల్లిలో ఫారెస్ట్ ఏరియా ఏదైతే ఉందో, అసైన్మెంట్ ఏరియా ఏదో ప్రభుత్వ భూములు ఏదైతే ఉందో వాటిల్లో అక్రమంగా మైనింగ్ తవ్వి లక్షలాది రూపాయలు వీళ్ళు జేబులు వేసుకుంటున్నారని చెప్పేసి నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్కి వెళ్ళి నేను పిల్లేసి వాళ్ళని కూడా మూడు సార్లు తీసుకొస్తే వాళ్ళని కూడా రానికోకుండా గోతులు తవ్వేసి ముళ్ళ కంచెలేసి అడ్డుకున్న చరిత్ర వైసీపీ పార్టీది. ఇప్పుడు మాటలు చెప్తున్నాడు కదా అంబటి రాంబాబు, వీళ్ళందరూ కూడా పోలవరం కట్ట మీద ఉమ్మడి కృష్ణా జిల్లాలో నూజివీడు, గన్నవరం, మైలవరం నియోజకవర్గంలో ఉన్నటువంటి పోలవరం కాలువ ఏదైతే ఉందో దాదాపు యాభై ఐదు కిలోమీటర్లు ఉంటుంది. యాభై ఐదు కిలోమీటర్లో దాదాపు రెండు లక్షల క్యూబిక్ మీటర్ల కంటే ఎక్కువ మట్టి కాలువ కట్ట బలోపేతం కోసం ఉంటే దాన్ని మొత్తాన్ని దోసేసుకొని లక్షల కోట్లు సంపాదించిన వ్యక్తులు వీళ్ళందరూ. ఏళ్ళకి దీనికి ముఖ్య కారణం ఎవరో తెలుసా? జగన్మోహన్ రెడ్డి గారు, sajjala ramakrishna reddy, ఇరిగేషన్ శాఖ అధికారులు వీళ్ళందరూ కలిసి చేశారు. సో వీటిలన్నింటిలో మేము ఫైట్ చేస్తున్నాం కాబట్టి ఎంత దారుణంగా అంటే మొన్న కొంతమంది చూపించడం జరిగింది. అంటే పోలవరం కట్ట ఎట్టుంటే దాని కింద పోలవరం కట్ట పదిహేను అడుగులు ఉంటే ముప్పై అడుగులు లోతు దువ్వారు. కట్ట తెగిపోతే ఏమైపోయింది రేపు? రేపు ఇదే పరిస్థితి నైనవరం, అంబాపురం, సీతారాంపురం, ఈ విధంగా మళ్ళీ వైఎస్ఆర్ కాలనీ, సింగ్నగర్ మీదకి అదే వరద వచ్చేసి మళ్ళీ అదే ప్రమాదం ఉంది. అదే విధంగా ఇప్పుడు బుడమేరు కట్ట ఏదైతే ఉందో దాని మీద ట్రక్కులు తిరగటం, దాని పక్కెమట మట్టిని దోసేయటము, అసలు పర్మిషన్ లేకోకుండా బుడమేరు కట్ట పక్కన ఏదైతే చేపల చెరువులకు పర్మిషన్ ఇచ్చారు, దానివల్ల దాంట్లో ఎప్పుడు నీళ్లు ఉండటం వల్ల ఆ కట్ట కుంగిపోయి అక్కడ కూడా డ్యామేజ్ అయింది. ఇప్పుడు వెళ్ళి చూస్తే తెలిసింది, నేను చూపించాను. ఈ విధంగా అక్రమాలకు పాల్పడి అసలు ప్రజల మానాన్ని ప్రాణాన్ని పణంగా పెట్టేసి విజయవాడని ఏ విధంగా నాశనం చేయాలనే దృష్టిలో పెట్టి దాన్ని జాగ్రత్తలు తీసుకుపోవటం వల్ల ఈరోజు ఆ గేట్లు కనుక లేకపోయినట్టయితే ఇప్పుడు ఏదైతే కట్ట తెగిందో మూడు చోట్ల గండ్లు పడ్డాయో అటు మీదకంతా వరద వచ్చేసినట్టయితే దాదాపు రెండు కిలోమీటర్ల కట్ట అనేది లేకుండా పోయేది. అంటే విజయవాడని ఇప్పట్లో కాపాడుతూ ఎవరి వల్ల అయ్యేది కాదు. ఆ గేట్లు లేపటం వల్ల, ఆ గేట్లు కూడా ఏ స్థితిలో పడిపోయేలాగా ఉంటే పదకొండు అడుగులు అయితే పదిహేను అడుగులు వస్తే అది పడిపోయేలాగా ఉంటే అక్కడికి వెళ్ళి మేము చూసాము. ఆ పరిస్థితుల్లో లేపారు, మళ్ళీ ఎమ్మటే కంట్రోల్ చేశారు. కానీ కట్టను కంట్రోల్ చేయలేకపోయారు కదా, ఆఖరికి ఆర్మీ రావాల్సిన పరిస్థితి వచ్చింది. ఇంత విధ్వంసం సృష్టించిన వ్యక్తులు జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు బురద రాజకీయం చేస్తూ ఇది చేస్తున్నారు. చంద్రబాబు గారంట ప్రతి ఒక్కటి ఆయనే చేస్తున్నాడంట. ఆయనే వచ్చి ఇల్లు కడిగి, దాంట్లో తప్పేమైనా ఉందో? ఇల్లు కడిగిస్తే జగన్మోహన్ రెడ్డి గారి లాగా ప్రాణాలు లేపేసి వాళ్ళ బాబాయిని చంపేసేసి రక్తం తుడవలేదు కదా, దగ్గరుండి రక్తాన్ని తుడిపిలేదుగా చంద్రబాబు గారు. చంద్రబాబు గారు ఏ ఏ ఇల్లు అయితే నీళ్ళలో మునిగిపోయినా బురద కొట్టిపోయినా అటు తుడిపెట్టడం తప్పే ఉంది అంటే చూడండి ఎలాంటి రాజకీయం చేస్తున్నాడు. జగన్మోహన్ రెడ్డి చేసిందేంటి, ఏం చేసిందేంటి, ప్రతి ఒక్కటే రాజకీయం చేయాలని చూస్తున్నారు. దీన్ని రాష్ట్ర ప్రజలందరూ గుర్తుంచుకోవాలి. జగన్మోహన్ రెడ్డి పార్టీ కానీ ఆయన పేరు కానీ ఈ రాష్ట్రంలో ఉనికిలో లేకుండా చేయాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రజలందరికీ ఉంది అని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.
Thank.